Praise the Lord. నీవు చేయు కార్యములన్నిటినీ ఆశీర్వదించుటకును ఆకాశమును తన మంచి ధననిధిని తెరచును. ద్వితీయోపదేశకాండము 28:12.
సహోదరి సహోదరుడా, దేవుడు ఈ రీతిగా సెలవిస్తున్నాడు. మనం ఏదైతే చదవబడినామో వాక్యం, దేవుడు మనకి ఏం మాట్లాడుతున్నాడంటే, ఎప్పుడైతే మనం దేవుని మాట శ్రద్ధగా వింటామో, ఎప్పుడైతే ఆయన ఆజ్ఞలను పాటిస్తామో, అప్పుడు దేవుడు మన పట్ల అనేక కార్యాలు చేస్తూ ఉంటాడు ప్రియులారా. భూమి మీద ఉన్న సమస్త జనముల కంటే మనల్ని హెచ్చిస్తాడు ప్రియులారా. అంత మాత్రమే కాదు, ఆయన మనం ఆశీర్వదిస్తాడు. మన యొక్క పొలంలో మనల్ని దీవింపజేస్తాడు. అంత మాత్రమే కాదు, మన యొక్క గర్భఫలాన్ని దీవింపజేస్తాడు. అంత మాత్రమే కాదు, దేవుణ్ణి ఎప్పుడైతే మనం అనుసరించి ఆయన మార్గంలో నడుచుకుంటామో, మన పట్ల దేవుడు అనేక అద్భుతాలు చేస్తూ ఉంటాడు. ఆయన యొక్క ప్రమాణం చేసినట్లు, మనకు వాగ్దానం చేసినట్లు దేవుడు మనల్ని స్థాపిస్తూ ఉంటాడు ప్రియులారా. భూప్రజలందరి పట్ల మనల్ని హెచ్చించి మనల్ని ఒక ఉన్నత స్థలంలో నిలబెడుతూ వస్తాడు. అంత మాత్రమే కాదు, తన యొక్క కాలమందు ఏది ఎప్పుడు ఇవ్వాలో అవన్నీ కూడా మన పట్ల ఆయన చేస్తూ ఉంటాడు. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు ఈ దినం మనకి ఎన్నో మాటలు బయలుపరుస్తూ ఉన్నాడు. అవన్నీ కూడా మనం గమనించాలి ప్రియులారా.